హాయ్ అండి. పింపుల్స్ ఉన్న వాళ్ళకైతే గనక పింపుల్స్ తగ్గటానికి కాంబో ప్యాక్ అండి ఇది. డైలీ ఉదయం పూట సోప్తో ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఇది రెండు మూడు చుక్కలు అనేది ఫేస్కి అప్లై చేసుకోవాలి. దీని తర్వాత మళ్ళీ నైట్ టైము దీంతో ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఈ క్రీమ్ అనేది నాలుగైదు చుక్కలు ఫేస్కి అప్లై చేసుకుని స్కిన్ లోపలికి వెళ్ళేటట్టు రాసుకోవాలి. జెంట్స్ అయినా లేడీస్ అయినా రిజల్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఎవరైనా యూస్ చేయొచ్చు. ఇది పింపుల్ ప్యాక్ అనమాట. డైలీ వేసుకోవచ్చు పింపుల్స్ తగ్గేంత వరకు. ఒక బౌల్లో కొంచెం అంత ఒక స్పూన్ టీ స్పూన్ అంత పౌడర్ తీసుకుని దాంట్లో పెరుగు మిక్స్ చేసుకుని ఫేస్కి అప్లై చేసుకోవాలి. ట్యాన్ ఉన్నా కంట్రోల్ అవుతుంది, పింపుల్స్ కూడా తగ్గుతాయి. కానీ చాలా వరకు పింపుల్స్తో బాధపడుతున్నారని చాలా కాల్స్ వస్తున్నాయి. వాళ్ళకైతే బాగా యూస్ అవుతాయి అనమాట ఈ కాంబో ప్యాక్ అయితే కనుక. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉండే నెంబర్ని సేవ్ చేసుకుని వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు, కాల్స్ కూడా చేయొచ్చు. మాది వచ్చేసి హైదరాబాద్ మణికొండ పుప్పాలగూడ బాబాయ్ hotel opposite Sri Divya Colours Beauty Saloon. మాది morning ten to night ten వరకు కూడా ఓపెన్ అయ్యే ఉంటుంది. సండే కూడా ఓపెన్ అయ్యే ఉంటుంది. సెలూన్కి కూడా వచ్చి కూడా తీసుకోవచ్చు. లోకల్ అయితే ర్యాపిడో చేస్తాము, పోస్ట్ చేస్తాము. ఒకసారి కొత్తగా చూసే వాళ్ళు అయితే కనుక మా పేజీని చెక్ చేయండి. రిజల్ట్ అయితే బాగుంటాయి. ప్రొడక్ట్స్ అయితే కనుక రివ్యూస్ చూసిన తర్వాతే తీసుకోవచ్చు ఏ ప్రోడక్ట్ అయినా.